నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సింగరేణి కాలరీస్ తెలంగాణ పరిశ్రమల శాఖ వారి సహకారంతో హుజూర్‌నగర్లో ఇంత పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వహించడం ఆనందంగా ఉంది. పట్టణంలో చదువుకున్న యువత కంటే గ్రామీణ ప్రాంత యువత కోసం ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఈ జాబ్ మేళా కార్యక్రమంలో 250 కంపెనీలు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయి. ఈ అవకాశం 2 రోజులు కల్పించబడుతుంది. నిరుద్యోగ యువత వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రూప్ 1, గ్రూప్ 2లో దాదాపు 70,000 మందికి ఉద్యోగాలు కల్పించడం జరిగింది.
వేదిక మీద పెద్దలందరూ, గౌరవ మాజీ శాసనసభ్యులు చంద్రరావు గారు, గౌరవ మాజీ సమితి అధ్యక్షులు శివారెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మరి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి విచ్చేసిన ఆన్లైన్ రిజిస్టర్ చేసుకొని ఇక్కడ విచ్చేసిన సుమారు 40,000 మంది మా తమ్ముళ్ళు చెల్లెళ్ళకి, ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి సింగరేణి కాలరీస్ సంస్థ నుంచి ఈ యొక్క ఈ ప్రోగ్రాం కొంత స్పాన్సర్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ పరిశ్రమల శాఖ నుంచి Digital Employment Exchange of Telangana వారి ఏర్పాట్లు, వారి సహకారంతో మేము హుజూర్ నగర్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ జరగని విధంగా అతి భారీ మెగా జాబ్ మేళా నిర్వహించడం మాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి నేను మనం చేస్తాను. ఈరోజు ఉదయం ఇంటర్వ్యూస్ మొదలై ఇప్పటి వరకే 250 యువతకి, 250 మంది యువతీ యువకులకి సూర్యాపేట జిల్లా ఎస్పీ గారు, జిల్లా అధికారులు, ఇక్కడ హుజూర్ నగర్ కోదాడ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు చాలా కష్టపడి ఈ జాబ్ మేళా ఏర్పాటు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కొన్ని వేల మంది నిరుద్యోగ యువత ఈరోజు రావడం జరిగింది. ఇంటర్వ్యూలకు అప్లై వాళ్ళు అభ్యర్థులు అవుతున్నారు. తప్పనిసరిగా కొన్ని వేల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి నా పూర్తి నమ్మకం, విశ్వాసం. ఈ ప్రారంభ కార్యక్రమం తర్వాత ఒక ముఖ్యమైన విజ్ఞప్తి, సరే నిరుద్యోగ యువతకి, యువతి యువకులకి అన్ని రకాల సదుపాయాలు కల్పించాం, ఒక వెయిటింగ్ ఏరియా కల్పించాం. సుమారు 50 నుంచి 60 వేల మందికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం టిఫిన్ చాయ్ ఏర్పాటు చేశాం. నా రిక్వెస్ట్ ఒకటే, నా సోదర సోదరీమణులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరికైతే ఏ డ్యూటీ అప్పగించలేదో దయచేసి మీరు ప్రాంగణం నుంచి బయటకు పోండి. ఈ ప్రాంగణం కానీ, పక్కన ఆ స్వర్ణ వేదిక కానీ, ఆ భోజనాల ప్రాంగణం కానీ మనం పూర్తిగా నిరుద్యోగ యువతీ యువకుల కోసం ఉపయోగిద్దాం. వాళ్ళకి కొంత స్పేస్ కన్స్ట్రెయింట్ లేకుండా పార్టీ పరంగా మీకు డ్యూటీ ఉంటే ఓకే, లేకుంటే అందరూ మరి ఈ ప్రాంగణం వెకేట్ చేయాల్సిందిగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం యొక్క మిమ్మల్ని చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే స్పేస్ తక్కువ ఉంది, నిరుద్యోగ యువత ఎక్కువ వచ్చారు కాబట్టి ఈ పూర్తి ప్రాంగణం వాళ్ళకు వదిలేద్దాం. మరి మీడియా మిత్రులారా, మీరు కూడా చాలా శ్రమతో ఈ కార్యక్రమం కవర్ చేస్తున్నారు. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఇంత భారీ స్థాయిలో ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక జాబ్ మేళా నిర్వహించడం, ఇన్ని వేల మందికి ఉద్యోగావకాశాలు కల్పించడం, ఇన్ని వందల సంఖ్యలో హైదరాబాద్ నుంచి ప్రతిష్టాత్మక కంపెనీలు రావడం ఇదే ప్రథమం. నేను ముందు చెప్పినట్టుగా మన కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశం యువతకి ఉద్యోగాలు కల్పించడం. ప్రభుత్వంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ, ప్రభుత్వంలో మీరు చూస్తూనే ఉన్నారు. నేను ముందు చెప్పినట్టుగా ఇప్పటికే 70-75 వేల ఉద్యోగాలు కల్పించడం, ప్రైవేట్ రంగంలో కల్పించడానికి ఇటువంటి జాబ్ మేళా నిర్వహిస్తున్నాం అని నేను మనవి చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరికీ, జిల్లా అధికారులకి, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, సింగరేణి కాలరీ సంస్థ నుంచి ఎంప్లాయీస్, వాళ్ళ కన్సల్టెంట్ జనరల్ గారికి, డీట్స్ సంస్థ నుంచి వాళ్ళ డైరెక్టర్ రాజేష్ రెడ్డి గారు, అదేవిధంగా మరి ఉన్నతాధికారి వంశీధర్ రెడ్డి గారు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. జై హింద్.
కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిరుద్యోగ యువత పట్ల మాకు ప్రత్యేక శ్రద్ధ ఉంది. మేము అధికారంలో వచ్చిన మరుసటి రోజు నుంచి ప్రభుత్వ ఉద్యోగాలు నింపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో పట్టుదలతో ముందుకు పోతున్నాము. ఇప్పటికే ప్రభుత్వంలో వివిధ అనుబంధ సంస్థల్లో పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో 70 నుంచి 75 వేల మంది ఉద్యోగాలు కల్పించడం జరిగింది 20 నెలల్లో. ఇప్పుడు ఇటువంటి జాబ్ మేళాలు ఏర్పాటు చేసి మరి ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించాలని చెప్పి మా లక్ష్యం, మా ఉద్దేశం, మా సంకల్పం. చైతన్యంలో అంత స్టాండర్డ్ లేకుంటే మీరు తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ స్టైపెండ్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేసిన. మరి నిజంగా ఈరోజు ఈ స్థాయిలో జాబ్ మేళా నిర్వహించడంలో ఇక్కడ నేను, మా ఎంబడి ఉండే టీం మెంబర్స్ అందరూ కూడా బాగా కష్టపడరు. జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా బాగా సహకరించారు. రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం పరిశ్రమల శాఖ నుంచి Digital Employment Exchange of Telangana బాగా సహకరించారు. సింగరేణి కాలరీస్ వాళ్ళు మరి వారి అధికారులు, వారి కన్సల్టెంట్ చంద్రం గారు ఈ వారం 10 రోజులు 24 గంటలు మాతో పనిచేసిండ్రు. డీట్ వాళ్ళకి హుజూర్ నగర్లో జరుగుతున్న ఈ జాబ్ మేళా బహుశా తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశంలో చాలా అరుదైన సంఘటన. ఇక్కడికి ఇప్పుడు రిక్రూట్మెంట్ చేసుకోవడానికి 275 కంపెనీలు వచ్చినాయి. అందులో సుమారు తెలంగాణ రాష్ట్రంలో పేరు పొందిన కంపెనీలు అందరూ కూడా రావడం జరిగింది. నేను స్వయంగా ఈ కంపెనీల ఓనర్లతోని, ఎండీలతోని, జిఎంలతోని పలు సందర్భాల్లో మాట్లాడి వాళ్ళు ఇంత మారుమూల ప్రాంతానికి రావడానికి ఒప్పించడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా నిరుద్యోగ యువతందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం కూడా చేయడం జరిగింది. దానికి మన ఉమ్మడి నల్గొండ జిల్లా సహచర మంత్రివర్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. ఈరోజు ఇంత దూరం వచ్చి మాతో ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్న మిర్యాలగూడ ఎమ్మెల్యే పిఎల్ఆర్ గారికి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారికి, మరి శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారికి, సూర్యాపేట నుంచి సర్వోత్తం గారికి నాకు నా మనస్ఫూర్తిగా నా ప్రత్యేక ధన్యవాదాలు.